Hi friends, welcome back to our channel. కనీసం ఒక 10 సంవత్సరాల నుండి, అంటే తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన అప్పటి నుండి, అంతకు పూర్వము ఒక 3 సంవత్సరాల క్రితం నుండి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన 10 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో రేషన్స్ కార్డుల జారీ ఇంతవరకు జరగలే. కొత్త రేషన్ కార్డులు ఇంతవరకు ఎవ్వడికి ఇవ్వలే. అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాటి జోలికి పోలే, వాటిని ముట్టుకోలే. కొత్త రేషన్స్ కార్డు అస్సలు ఊసే లేదు కేసీఆర్ కాలంలో 10 సంవత్సరాలు. చాలామంది వాళ్ళ పాత రేషన్స్ కార్డులను వాళ్ళ ఫొటోసు, వాళ్ళ ఐడి ప్రూఫ్లు, అంటే వాళ్ళ పేర్లు, వాళ్ళ పాత రేషన్ కార్డుల వాళ్ళ ఫ్యామిలీతో పాటు వాళ్ళు ఉన్నారు కుటుంబ సభ్యులుగా. అందులో మ్యారేజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ 10 సంవత్సరాలల్లా వాళ్ళ అబ్బాయిలకు, వాళ్ళ పిల్లల అమ్మాయిలకి మ్యారేజ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా వాళ్ళ మమ్మీ వాళ్ళ ఫ్యామిలీలల్లో, వాళ్ళ కుటుంబంలో ఉన్న వాళ్ళు సపరేట్ ఫ్యామిలీస్ అయినాయి. సపరేట్ వాళ్ళ పెళ్ళిళ్ళైన వాళ్ళ పిల్లలకి, మళ్ళీ వాళ్ళ పిల్లలకి పిల్లలు పుట్టినారు, వాళ్ళ సపరేట్ ఫ్యామిలీస్ ఏర్పడ్డాయి. కానీ ఇంతవరకు ఎక్కడ కూడా రేషన్స్ కార్డు ఇవ్వలే అప్పటి కేసీఆర్ ప్రభుత్వం. కానీ ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి అన్న మరి రేషన్స్ కార్డు ఇస్తున్నాడు. రేషన్ కార్డు జారీ చేయడానికి వాళ్ళు ఒక డేట్ పెట్టుకున్నారు. ఈ జనవరి 26 నుండి, జనవరి 26 తారీఖు నుండి నూతన రేషన్ కార్డులను జారీ చేయబోతున్నారు. ఫ్రెష్ రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు రాబోతున్నాయి. ఈ కొత్త రేషన్ కార్డులో జారీ ఏ విధంగా వాళ్ళు చేస్తారు అంటే, మెయిన్గా తెలంగాణ రాష్ట్రంలో ఈ మధ్యకాలంలో మనకు కులగణన జరిగింది. ఆ కులగణనను బేస్గా ఆధారం చేసుకుంటారు. చేసుకున్న తర్వాత జిల్లా కలెక్టర్లకు ధృవీకరించడానికి వారికి అధికారం. అదేవిధంగా మనకు మున్సిపల్ ఏరియాలో అయితే జిహెచ్ఎంసి కమిషనర్ గారికి, అదేవిధంగా అంటే కమిషనర్లకి, మున్సిపల్ కమిషనర్లకి, అదేవిధంగా మండలంలో అయితే ఎంపీడీఓ గారికి, అదేవిధంగా గ్రామాలలో గ్రామ సభలు ఏర్పాటు చేసి నిజమైన అర్హులు ఎవరు అని అక్కడ ప్రకటిస్తారంట. ఇంత ప్రాసెస్ ఉంది ఇందులో. ఇప్పుడు నిజమైన అర్హులు గ్రామ సభల ద్వారా నిర్ణయిస్తారు, అంతవరకు బాగానే ఉంది. అసలు రేషన్ కార్డ్స్ ఎట్లా ఇస్తారు, దాని నమూనా ఏంది, దానికి ఏమైనా ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టుకోవాలా, లేకపోతే దాన్ని ఎట్లా ధృవీకరిస్తారన్న దాని మీద ఇంతవరకు అయితే ఎలాంటి విషయాలు అయితే బయటికి రాలే. ప్రభుత్వము ఇస్తాం ఇస్తాం అంటున్నారు, కానీ ఇచ్చే విధానం ఎట్లా ఇస్తారనేది తెలుస్తలేదు. ఇప్పుడు వ్యవసాయ కూలీలకు 12,000 అంటున్నారు, అసలు వ్యవసాయ కూలీని ఎట్లా గుర్తిస్తారో తెలుస్తలేదు. రైతు భరోసా కింద 15,000 అంటున్నారు, ఎన్ని ఎకరాలకు వేస్తారో తెలుస్తలేదు. మొన్నటి వరకేమో లిమిట్స్ పెట్టినారు, ఇప్పుడేమో ల్యాండ్ ఉన్న ప్రతి ఒక్కరికి రైతు భరోసా అంటాడు.
మరి ఏం జరుగుతుంది, ఎట్లా ఇస్తారు అనేది ఇంతవరకు అయితే వాళ్ళైతే ఒక ఎలాంటి నమూనా అప్లికేషన్స్ అయితే రిలీజ్ చేయలేదు. మొత్తానికైతే కొత్తగా రేషన్స్ కార్డులు కావాలనుకున్న వారు మీరు ఈ నెల జనవరి నెల 26వ తారీఖు వరకు వెయిట్ చేయండి. మీకు ఇంకా సరైన విషయం ఇన్ఫర్మేషన్ బయటికి రాబోతుంది. మీరు ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకున్న వాళ్ళకైతే ఇది మంచి అవకాశం. తొందరగా మీరు రేషన్ కార్డు అప్లై చేసుకోండి. ఇంకా కొంతమందికి అప్పుడున్న టైంలో వాళ్ళకు ఇద్దరు పిల్లలు ఉంటే రేషన్ కార్డు ఇచ్చింది, తర్వాత వాళ్ళకు కొంతమంది పిల్లలు కలిగినారు సంతానం అనుకోండి, వాళ్ళకు కూడా ఇప్పుడు రేషన్ కార్డులో కొత్త రేషన్ కార్డులో మార్పులు చేర్పులు, పేర్లను యాడ్ చేయడం, పేర్లను తొలగించడం. కొంతమంది ఎట్లా అంటే అప్పుడున్న రేషన్ కార్డులో కొంతమంది ఉండరు, వాళ్ళు కొంతమంది జరిగిపోయి ఉంటారు, అంటే మరణించి ఉంటారు. అలాంటి వాళ్ళ కొన్ని నేమ్స్ డిలీట్ అయిపోతాయి. అలాంటి వాళ్ళను ఆ యొక్క చేర్పులకి వెళ్ళి తీసేస్తారు. కొంతవారి పేర్లు ఎవరైనా ఉంటే కొత్తగా మళ్ళా పుట్టిన పిల్లలు, లేకపోతే ఇంకా కొంతమందికి అప్పటి వరకు అవకాశం రాని వరకు ఉంటే అలాంటి వాళ్ళకు యాడ్ చేసుకోవచ్చు. ఇలాంటి అవకాశం అవుతుంది. కొత్త రేషన్ కార్డు అయితే జారీ కాబోతున్నాయి, కొత్త రేషన్ కార్డు రాబోతుంది. ఎవరికైనా అవకాశం ఉంటే మీరు తొందరగా కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకునే అవకాశం ఈడ ప్రభుత్వం ఏర్పరుస్తుంది. ఓకే, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోలు కూడా మన ఛానల్లో వస్తాయి. ఓకే, అవసరం ఉన్న వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం. Thank you.